హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S Trends Vlogs. నేను మీ శోభానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరికీ సూపర్ సండే అండి. అండ్ ఈరోజు మన వీడియో కలెక్షన్ మీరందరూ ఎంతో రిక్వెస్ట్ పెట్టినటువంటి వీడియో. అండ్ మనకి వచ్చరికి Ranganna Punjabi dress materials in wholesale shop in మన గుంటూరు అండ్ మన ఏపీ అనమాట. అండ్ వీరి దగ్గర వచ్చరికి ఇప్పుడు ప్రెసెంట్ కొత్తగా డ్రెస్ మెటీరియల్స్తో పాటు tops and party wear dresses Sankranti కాబట్టి అవైలబిలిటీలో ఉన్నాయి. గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్ అండి. షాప్ నెంబర్స్ వచ్చేసరికి పదిహేడు, పద్దెనిమిది. అంటే ఇంతకుముందు ప్రీవియస్ వీడియోస్లో మీరు కనుక గమనిస్తే మనము లో ప్రైస్ నుంచి హై ప్రైస్ వరకు డ్రెస్ మెటీరియల్స్ అన్నీ అమ్ముకునే వాళ్ళకి, ముఖ్యంగా షాపుల వాళ్ళకి, ఇళ్ళ దగ్గర కూడా కాదండి, కంప్లీట్ వీరి దగ్గర నుంచి ట్రాన్స్పోర్ట్ అనేది షాపుల వాళ్ళకి వెళ్ళిపోతాయి అనమాట. పెద్ద పెద్ద షోరూమ్ వాళ్ళకి కూడా వెళ్ళిపోతాయి అనమాట. అలా అని సపోర్ట్ ఇవ్వమని కాదు, షాపుల వాళ్ళకి, ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళకి, చిన్న అన్నీ అంటే అంటే కొద్ది తక్కువలో బిజినెస్ చేసే వారికి అందరికీ కూడా సపోర్ట్ అయితే ఉంటుందన్నమాట. సింగిల్స్ అనేది కావాలి అంటే మీకు వచ్చేసరికి షాప్లో అవైలబిలిటీలో ఉంటుంది. అండ్ అయితే ఈరోజు చూపించే కలెక్షన్ ఇవన్నీ ఏముండవు. కింద మీకు మామూలుగా కొన్ని సింగిల్స్ ఉంటాయి, ఆ వాటి మీద మీకు టెన్ పర్సెంట్ ఎక్కువతో మీకైతే కింద ఇస్తారండి. అండ్ మనకి పైన మెయిన్ గుడౌన్లో అంతా కూడా మనకు వచ్చేసరికి కంప్లీట్గా కంప్లీట్గా మనకైతే మాత్రం అంటే సెట్ టు సెట్ తీసుకోవాలి. ఈ రోజు వీడియో ఏంటంటే పార్టీవేర్ డ్రెస్సెస్ సంక్రాంతికి మన దగ్గర ఎటు చాలా కలెక్షన్ అయితే ఉంది. వాటితో పాటు మనకు వచ్చేసరికి main dress materials, official wear, office wear and మనకి గ్రాండ్ లుక్ ఉండే హెవీ డిజైన్స్ ఇవి మనల్ని చాలా అడుగుతున్నారు. ఎందుకు అందుకని చెప్పేసి మనం అన్నీ కూడా పార్టీ వేరే షేర్ చేస్తున్నాం. అంటే అన్నీ కూడా seven fifty plus, thousand plus and మీకు వాటి బ్రాండెడ్స్ చూపిస్తాం. అన్ని బ్రాండెడ్స్, వాషబుల్, పక్కా మెజర్మెంట్స్, దుపట్టా వర్క్స్లు, చాలా చాలా హెవీ హెవీ డిజైన్స్ షేర్ చేస్తున్నాం. డైలీ వేర్ అంటారా మీకు అవన్నీ ఇంకా కామన్గా ఉంటాయండి. ఆ ఫుల్ ప్లెజ్డ్ నార్మల్ వీడియో మళ్ళీ చేద్దాము. ఇప్పుడు ఏంటంటే మనమంతా కూడా ఫెస్టివల్ కలెక్షన్ అయితే మనము షేర్ చేద్దాము. షాపులు వాళ్ళు, షోరూమ్ వాళ్ళు ప్రత్యేకంగా మన వాళ్ళు కొంతమంది అయితే ఉన్నారు రిపీటెడ్ కస్టమర్స్, వీళ్ళకి వారందరూ కూడా తెలియాలన్న ఒక ఉద్దేశంతో చేస్తున్న వీడియో. అండ్ ఇంకోటి ఏంటంటే లెగ్గిన్లు, చున్నీలు చాలా కలెక్షన్ ఉంది. అలానే టాప్స్ కలెక్షన్ కూడా అమ్ముకునే వాళ్ళకి కావాలంటే కాంటాక్ట్ అవ్వండి. ఫోన్ నెంబర్ ఇచ్చేసానండి, మీకు స్క్రోల్ అవుతూ ఉంటుంది. అండ్ అలానే మీకు షాప్ నెంబర్స్ కూడా స్క్రోల్ చేసిన Vasavi market first line and మనకి వచ్చరికి లెఫ్ట్ సైడ్ మీకు షాప్ ఉంటుందన్నమాట. వీడియోని అయితే ఎవ్వరు ఎవ్వరు స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ రంగానా పంజాబీ డ్రెస్ మెటీరియల్స్ షాప్ మీ అందరికీ తెలిసిన హోల్సేల్ షాప్ ఏనండి. సెవెంటీన్ ఎయిటీన్ షాప్ నెంబర్స్. అంటే వీడియో మీకు మళ్ళీ ఇంకొకసారి నేనైతే అంటే మీకు చెప్తాను, వీడియో అనేది ఫుల్ ప్లెడ్జ్డ్గా ఉండదు, ఒక ఇంటిమేషన్ వీడియో లాగా ఉంటుందన్నమాట. ఫెస్టివల్కి సంబంధించి వీడియో అయితే ఒక్కసారి వచ్చేసేద్దాము.
నమస్తే అండి, మాది డ్రెస్ మెటీరియల్ షాప్ అండి. ప్రత్యేకత డ్రెస్ మెటీరియల్ హోల్సేల్. గుంటూరు జిల్లాలో ఫస్ట్ మేము డ్రెస్ మెటీరియల్స్ పెట్టి మేమే అండి స్టార్టింగ్ నుంచి చేస్తున్నాం. ఇప్పుడు టాప్స్ కూడా అమ్ముతున్నాం, హోల్సేల్ రేట్కి ఇస్తాం. చాలా రీజనబుల్ ఉంటాయి మా దగ్గర. ఇది మా తాతగారి షాప్ పేరండి, ఆయన పేరు పెట్టుకున్నాము.
ఓకే అండి.
మీకు కాంప్లెక్స్ రంగన్న షాప్ అంటే ఎవరైనా చెప్తారు, జిల్లాలోనే కూడా పేరండి. అన్ని షాపులకి ఇస్తాం.
గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మనకి షాప్ అయితే ఉంటుందండి, రంగన్న డ్రెస్ మెటీరియల్స్. అండ్ మనకి అతి పెద్ద హోల్సేల్ షాప్ విత్ మనకి dress materials and tops collection మీద వీరిదే అనమాట.
అండ్ మనకి వచ్చేసరికి ఇక్కడ చాలా బల్క్ మొత్తంలో మనకి కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉంటుంది. షాప్ నెంబర్స్ సార్ పదిహేడు పద్దెనిమిది.
పదిహేడు పద్దెనిమిది అండి.
ఓకే, ఫస్ట్ లైను.
ఫస్ట్ లైన్ అండి, లెఫ్ట్ సైడ్ ఐదో షాప్ అండి.
ఓకే అండి.
పైన మాది హోల్సేల్ షాప్, కింద కౌంటర్ ఉందండి. కింద కౌంటర్ ఒక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా తీసుకొని చూపిస్తాను ఐటమ్స్ కింద మీకు.
ఓకే అండి. ఓకే అండి. పైకి వచ్చి పైకి తీసుకొచ్చేస్తే కంప్లీట్గా బండిల్స్ వైజ్ మనకు అమ్ముకునే వాళ్ళకి ఇచ్చేటట్లుగా ఇస్తారనమాట.
అది పైన అంటే బండిల్ తీసుకోవాలి కంపల్సరీగా. ఇదిగోండి అమ్ముకున్న ఈ అమ్ముకున్న వాళ్ళకండి. ఇదిగోండి ఇలా బండ్లు వస్తాయండి టాప్స్.
బండిల్స్.
మా కాడ వన్ థర్టీ కానీ టాప్స్ అండి. వంద రూపాయలు టాప్స్ వచ్చారు, క్వాలిటీలు బాగుండవండి.
ఓకే అండి. అవునవును.
అది నాణ్యమైన క్వాలిటీ వన్ థర్టీ రూపీస్ ఇస్తాం. తర్వాత
ఇళ్ళ దగ్గర అమ్ముకుంటే ఏంటంటే వాళ్ళకి కూడా పేరు నిలబడాలి కాబట్టి మనకి ఏంటంటే కొంచెం క్వాలిటీ గలవి తీసుకెళ్లారు అనుకుంటే పది రూపాయలు ఉన్నా కూడా మనకి ఏంటంటే డబల్కి డబల్ అమ్ముకోవచ్చు. అండ్ మళ్ళీ రిపీటెడ్గా కస్టమర్స్ కూడా వస్తూ ఉంటారనమాట. అండ్ మనకి వచ్చేసరికి గుంటూరు వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని రంగన్న డ్రెస్ మెటీరియల్స్తో అయితే మనం ఉన్నామండి.
ఇదిగో
Number of number of dress materials. And ఇప్పుడైతే కలెక్షన్ చూద్దాము.
ఎన్ని ఇది తక్కువ రేట్ అండి, సేల్ చేసుకోవడానికి వన్ థర్టీ రూపీస్ అండి.
ఓకే అండి. వన్ థర్టీ రూపీస్ పడుతుంది.
వన్ థర్టీలోనే వన్ ఫార్టీలో ఉన్నాయండి సేల్ చేసుకోవడానికి.
ఓకే.
మీకు వంద రూపాయలు అంటే క్వాలిటీ వస్తాయి కానీ బాగుండవండి. మళ్ళీ రెండోసారి కస్టమర్ రారు షాప్కి. ఈ two thirty, two forty, three hundred ఉన్నాయి, సేల్ చేసుకోవచ్చు.
okay. ఓకే.
ఇదిగోండి ఇదైతే వంద డిజైన్స్ వచ్చాయండి. ప్రజెంట్ వంద డిజైన్స్ ఉన్నాయి మా దగ్గర. ఇది కాంబో ప్యాకింగ్ అండి.
కాంబో ప్యాకింగా?
ఆ ప్యాకింగ్ సింగిల్ కలర్ అండి. ఎమ్
ఆహా, సింగిల్ వచ్చేసరికి మనకి medium, large, X L, double X L వస్తాయా?
okay madam, okay madam.
Combo piece వస్తుంది.
ఇది రేట్ కూడా చాలా బాగుంది. అంటే టూ థర్టీ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఓకే,
వచ్చి మేము వస్తే షాప్కి వస్తే యాభై రకాల డిజైన్స్ చూపిస్తాం అండి.
యాభై రకాల డిజైన్, ఇవన్నీ కూడా కాంబో పీసెసే.
డిజైన్స్ ఉన్నాయి ఇవన్నీ. ఇదిగోండి మొత్తం కాంబో అండి మేడం.
ఓకే అండి. ఇది మనకి మెటీరియల్ ఏమొస్తుంది?
ఇది రియాల్ అండి. ఇదిగోండి రియాల్ సబ్ కాటన్ అండి.
హెవీ రేయాన్ వస్తుంది.
ఫుల్ గ్యారంటీ ఇస్తాం.
ఆహా, ఇంకా మనకి బాగా షోరూమ్ టేస్ట్ అనమాట.
నాణ్యమైన క్వాలిటీ చూడండి. ప్రింట్ కూడా డిఫరెంట్గా ఉంటుంది.
డిఫరెంట్గా కంప్లీట్గా.
చాలా స్మాల్ డిజైన్స్ ఉంటాయండి.
ఓకే, ఇది మనకి వచ్చరికి చూడండి లివా బ్రాండ్.
ఇదిగో ఈ లివా బ్రాండ్ అండి ఇది అండి మేడం గారు. ఇది స్టిక్కర్ ఉందంటే బ్రాండెడ్ అండి.
లీవా లీవా.
లివా అనే కంపెనీతో పెద్ద బ్రాండ్ అండి. ఓకే, ఇది మీకు నెంబర్ వన్ క్వాలిటీ.
ఇవి మనకి ఆల్మోస్ట్ ఒక ఫిఫ్టీ డిజైన్స్ ఉంటాయి.
ఫిఫ్టీ డిజైన్స్ ఉంటాయండి.
అన్ని డిజైన్కి వచ్చేసరికి మనకి medium, large, X L, double X L combo pieces అనమాట. ఇవి మనకి ప్రైస్ వచ్చి హోల్సేల్ ఎలా పడుతుందండి?
ఓకే అండి, టూ థర్టీ నుంచి టూ ఫిఫ్టీ రూపీస్ అండి.
టూ థర్టీ నుంచి టూ ఫిఫ్టీ ఉంటుంది.
అది ఇవ్వండి.
ఓకే,
దీంట్లో ఇంకా నాణ్య క్వాలిటీ అంటే రెండు యాభై నుంచి మూడు వందల లోపు ఉన్నాయండి.
రెండు యాభై అంబ్రిల్లాసా?
నుంచి ఉంది ఈ అంబ్రిల్లా కల్లీ స్టైల్ ప్లస్ ఇక్కడ నెక్ వస్తుంది
ఓకే, ప్రతిదానికి నెక్ వర్క్ ఏదో ఒకటి ఉంటుంది.
కంపల్సరీ వస్తుంది. ఇదిగండి ప్లస్ ఇదిగండి ఇది ఇది కాంబో కాదండి, ఇది set wise only X L double X L అండి.
ఓకే ఓకే. ఆహా, ఎక్సెల్, డబుల్ ఎక్సెల్ కలర్స్ మారుతూ ఉంటాయి.
కలర్స్ మారుతాయి, డిజైన్స్ మారుతాయి, dust matching, fruit matching, S double matching, six matching వస్తాయి.
Okay.
ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉన్నాయండి.
వీటిలో ట్వంటీ ఫైవ్ డిజైన్స్ ఉంటాయి.
అది
ఇప్పుడు రీసెలర్స్కి ఏంటంటే వీడియో కాల్ ప్రొవైడ్ చేస్తారా సెలక్షన్కి?
అంటే ఒక ఎక్కువ కొంటా చూపిస్తామండి. ఊరిగా అందరు ఫోన్ చేసి అడుగుతారు కానీ మనకు టాప్ చేయాలి చాలా కష్టం. మీకు మెటీరియల్కి అయితే చూపిస్తాం వీడియో కాల్.
ఓకే.
ప్లస్ టాప్స్కి ఏంటంటే ఎక్కువగా ఉంటా అంటే చూపిస్తామండి. అంటే అది మళ్ళీ అది
సో మనకేంటంటే కంప్లీటెడ్గా వీరి వీరికి వచ్చేసరికి మనకి అంటే రిపీటెడ్ కస్టమర్స్ షాపులు వాళ్ళు చాలా మంది ఉన్నారండి. అందుకని చెప్పేసి సింగిల్స్ అనేది అసలు చూపించడం అనేది జరగదనమాట.
కింద చూపిస్తాం.
కంప్లీట్గా కంప్లీట్గా మనకు వచ్చరికి ఇలా బల్కుల్లో బల్కుల్లో కలెక్షన్ అనేది అవైలబిలిటీలో ఉంటుంది. ఇలా సెట్ల వారీగా ప్రైజుల వారీగా షాపులో తీసుకెళ్లిపోతూ ఉంటారండి, గమనించండి. మీరు కూడా ఏంటంటే ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు ఒక పదివేలు అలా తీసుకుంటారంటే వీడియో కాల్ అయితే ప్రొవైడ్ చేస్తారనమాట. ఇంకా కొన్ని అయితే డిజైన్స్ చూద్దాము.
డ్రెస్ మెటీరియల్స్ ఇవ్వండి.
ఇవండి
ఇవి డ్రెస్ మెటీరియల్స్ అండి.
డ్రెస్ మెటీరియల్సా?
ఇవ్వండి మొత్తం డ్రెస్ మెటీరియల్. ప్లస్ ఇవ్వండి ఈ ప్యూర్ కాటన్ రేటు కూడా మీకు చాలా ఛాలెంజ్ రేటు ఇవ్వండి.
ఇప్పుడు మనకి సమ్మరు ఉంది కా
సేల్స్కి త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్ రూపీస్ అండి.
త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్ వరకు ఉంటుంది వీటి ప్రైజు.
అది అది మీకు సింగిల్ పీస్ కావాలంటే కింద మా షాప్ ఉందండి, ఒక టెన్ పర్సెంట్ ఎక్స్ట్రా అండి.
ఓకే.
అప్పుడు ఏంటంటే ఫోర్ ఫిఫ్టీకి వచ్చేస్తే అక్కడ. ఇక్కడ కాబట్టి త్రీ ఎయిటీ నుంచి ఫోర్ హండ్రెడ్లో నలభై డిజైన్స్ వస్తాయండి.
నలభై రకాల డిజైన్స్.
నలభై designs madam. Pure cotton plus మీకు బల్క్ తీసుకోవాలా.
ఓకే, అన్నీ కూడా మనకి ప్యూర్ cotton.
ఇదిగోండి ఫోర్ కలర్స్ మ్యాచింగ్ అండి. ఇది Pure cotton అండి. రేటు కూడా రీజనబుల్ ఉన్నాయి. ఇది ఒకప్పుడు ఫోర్ సెవెంటీ ఫైవ్ రూపీస్ అమ్మే madam. Four seventy five rupees ఇప్పుడు త్రీ నైంటీ నుంచి ఫోర్ హండ్రెడ్కి వచ్చేసిందండి.
Okay okay ఓకే.
మనకి కొద్దిగా క్వాంటిటీ కొన్నాం. ఇదిగోండి యాభై డిజైన్స్ ఉన్నాయి మేడం.
టాపు బాటమ్ దుపట్టా వస్తుంది.
అన్నీ ఇదిగోండి మొత్తం ఇదిగోండి యాభై డిజైన్స్ ఉన్నాయండి.
ఓకే Okay okay.
Okay
Complete bulk అండి. ఇక్కడ వీరి దగ్గర కలెక్షన్ మెయింటెనెన్స్ అంతా కూడా మీకు బల్క్లోనే ఉంటుందన్నమాట.
బల్క్ ఇదిగోండి ఇలా ఇదిగోండి బండిల్స్ మెటీరియల్స్ ఇవ్వండి.
ఏది సింగిల్స్ సింగిల్స్ ఉండదు. ఇప్పుడు కాటన్లో మనం చూసాం కదా, ఏమైనా రేయాన్లో కొన్ని చూద్దామండి.
ఇవ్వండి ఈ కాటన్ మెటీరియల్ అండి ఇవన్నీ. ఇవ్వండి కాటన్ అండి మొత్తం.
ఇవన్నీ కూడా కాటనేనా?
ఇవ్వండి ఇగో వీటిలో వచ్చి సిక్స్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ రూపీస్ ముప్పై డిజైన్స్ ఉన్నాయండి.
చాలా ఉన్నాయి అసలు. ఇవి కొంచెము అఫీషియల్గా అనమాట.
అఫీషియల్ దుప్పటా స్పెషల్ అండి ఇది.
దుపట్టా స్పెషల్స్.
దుప్పట ఇదిగోండి, ఇది అకోబా వర్క్ అని కొత్తగా వస్తుందండి.
ఓకే
ఇదిగోండి అకోబా వర్క్ అని కొత్తగా వస్తుంది. దుప్పటది చిగురి దుప్పట అండి. ఇదిగోండి వర్క్ చాలా బాగుంది, ఫుల్ గ్యారంటీ ఇస్తాం క్వాలిటీ.
ఓకే. ఆహా, ఇదంతా కూడా ఇలా వర్క్ వస్తుంది.
ఇది ఎన్ని సెవెన్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ రూపీస్ అండి.
Seven hundred to nine hundred ఉంటాయి. ఇప్పుడు ఇళ్ళ దగ్గర అమ్ముకునే వాళ్ళు వీటిని ఎంతకు అమ్ముకోవచ్చు?
దీనిలో వాళ్ళు ఒక రెండు వందల ప్రాఫిట్ చూసుకుని అమ్ముకోవచ్చు అండి.
రెండు వందల ప్రాఫిట్ ఈజీగా వస్తుంది.
అసలు ఫుల్ గ్యారంటీ ప్రాఫిట్ పక్కా అండి.
ఓకే ఓకే.
ఏంటంటే వాళ్ళకి మెయిన్ ఇప్పుడు కస్టమర్లందరికీ దుప్పటాలు కావాలండి ఆఫీస్కి. ఇదివరకు వేరు స్టాండ్ అంతా మారిపోయిందండి.
అంటే కొంచెం
ఇప్పుడు ప్రతి ఒక్క డ్రెస్ మెటీరియల్ కావాలంటున్నారండి.
అవునవును,
స్టిచ్చింగ్ ఏంటంటే ఏది కుట్టించుకుని ఎక్కడి నుంచి మూడు వందల నుంచి మూడు వందల యాభై రూపాయలకి వస్తుందండి. ఏంటంటే ఎక్కువ రోజులు మందికి పనిచేస్తుంది, టాప్కి అసలు ఉండదు.
ఎక్కువ టాప్కి అంత లైఫ్ ఉండదు కదా.
ప్లస్ ఏంటంటే చాలా మంది ఇంట్లో కొద్దిగా మెటీరియల్ వాళ్ళ మెటీరియల్ అందరూ ఇంట్రెస్ట్ చూపిస్తారు టైలరింగ్.
అవును, మెటీరియల్స్ ఎప్పటికీ మనకి క్రేజ్ తగ్గదు.
ఇప్పుడు కస్టమర్ టైలరింగ్ కూడా కొద్దిగా రీజనబుల్ తీసుకుంటున్నారండి.
అవునవును.
ఇదిగోండి మేడం,
ఓకే అండి, ఇంకా కొన్ని వెరైటీలు చూద్దాము.
ఇదిగోండి ఈ టైప్ కావాలంటే వర్క్ వస్తాయండి, ఎంబ్రాయిడింగ్ వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్లు అండి.
వర్కులా సెల్ఫ్ వర్క్స్ ఇవన్నీ కూడా.
ఇది సెల్ఫ్ వర్క్స్ అండి. మామూలుగా అయితే ఓపెన్ చేసి చూపించేవాళ్ళం, స్టాఫ్ తక్కువ ఉన్నారు. తర్వాత కొద్దిగా పొంగలు, ఈ మూడు పండుగలకి కొద్దిగా బిజీగా ఉన్నాం, దానివల్ల ఓపెన్ చేయడానికి ఏం లేదు.
ఓకే
ఈ ఎప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను కస్టమర్లకి.
ఓకే అండి. అవునవును,
ఈ ఒక్కసారి మీరు షాప్కి వచ్చేయాల్సింది కంపల్సరీగా.
తప్పకుండా అండి, తప్పకుండా ఒక ఇంటిమేషన్ అయితే ఇస్తున్నాము. కొత్తగా మనకి ఏం కలెక్షన్ లాంచ్ అయింది ఏ రోజుకి ఆ రోజు వస్తూనే ఉంటాయి.
అది ఓపెన్ చేసాను దానికోసం. ఇదిగోండి
ఇలాంటి థ్రెడ్ వర్క్స్ సెల్ఫ్ ఎంత పడతాయి?
ఇవన్నీ సెవెన్ హండ్రెడ్ రూపీస్ అండి.
సెవెన్ హండ్రెడ్ రూపీస్ పడుతుంది.
ఇవన్నీ సెవెన్ హండ్రెడ్.
వీటికి లాభము కస్టమర్లు ఎంత తీయచ్చండి?
ఏదైనా తీసుకుని రెండు వందల నుంచి రెండు వందల తీసుకోవచ్చండి. వాళ్ళకి ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్ ఉందండి.
ఓకే.
ప్రతి కస్టమరు ఇంటి దగ్గర తీసుకుంటే.
సో నెక్స్ట్ అండి,
నెక్స్ట్ ఇప్పుడు క్యాట్లాగ్ ఐటమ్స్ అండి.
క్యాటలాగ్స్ బాగా హల్చల్ ఉన్నాయన్నమాట.
ఐటమ్ మన డ్రెస్ పెట్లో కొద్దిగా కొత్తగా వస్తుంది.
క్యాటలాగ్స్లో కొన్ని
ఇదిగో ఇది కొద్దిగా కట్ వర్క్ అండి. ఇది దుప్పట వచ్చి ఇదిగోండి
ఓకే, బార్డర్స్ అనేది మనకి ఇలా కట్ బార్డర్స్ అయితే వచ్చినాయి అన్నమాట. ఓకే,
ఇదిగో ఇదిగోండి మేడం, వీటిలో క్యాట్లాగ్ ఐటెంలో ఇలా డిజైన్స్ వస్తాయండి.
ఓకే. ఆ! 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 ఓకే అండి.
ఇదిగోండి దుప్పటా స్పెషల్ అండి, నేను హైలైట్.
హ్మ్. దుపట్టా స్పెషల్ విత్ మనకొసరికి హెవీ పార్టీ వేర్ లుక్ అనమాట. అంటే మనకి పార్టీ వేర్ లుక్లో కూడా డ్రెస్ మెటీరియల్స్ ఇష్టపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళకి ఏంటంటే ఈ కలెక్షన్ అయితే బాగా సూట్ అవుతుంది.
ఈ ఈ మెటాలిక్ అని కొత్తగా వస్తుందండి వర్క్ క్లాత్.
ఓకే అండి. హ్మ్. హ్మ్. హ్మ్.
మెటాలిక్ ఒకటి వస్తుంది, షిమ్మర్ అని వస్తుంది.
హ్మ్.
ఇది ప్రజెంట్ మెటాలిక్ అండి.
ఓకే. హ్మ్.
దీంట్లో వచ్చి క్యాట్లాగ్లో వచ్చి టెన్ పీస్ వస్తాయండి క్యాట్లాగ్కి.
ఆహా! క్యాటలాగ్స్ ఓవరాల్గా మనకి ten designer colours.
ten piece వస్తాయండి. Dupatta change అయిపోతాయి, ప్లస్ బాటాలు కూడా చేంజ్ అయిపోతాయండి.
బాటము దుపట్టా మనకి సేమ్ కలర్ వస్తుంది, full work.
ఓకే, contrast matching వస్తుంది. ఇది చాలా బాగుంది.
అండ్ మెటీరియల్ కూడా మనకి పట్టు బేస్ అయితే ఉంటుంది. ఓకే అండి.
ఇది కస్టమర్కి అండి three two X customer, three X L customer కూడా సరిపోతాయి.
Okay, three X L body size ఉండే వాళ్ళకి కూడా కుట్టించుకుంటే డ్రెస్ మెటీరియల్ సరిపోతుంది.
మా ఓకే, మా దగ్గర డ్రెస్ మా దగ్గర డ్రెస్ పెట్టే గొప్పతనం ఏంటంటే త్రీ ఎక్స్ఎల్కి ఫోర్ ఎక్స్ఎల్ కస్టమర్కి సరిపోతాయి.
ఓకే.
అంటే రేటు పెట్టే కొంది లెంతులు బాగా కరెక్ట్గా వస్తాయండి, పర్ఫెక్ట్ వస్తాయండి.
ఓకే అండి.
ఇదిగోండి దీంట్లో దుప్పడాలు వస్తాయండి.
దుపట్టాలు వర్క్ విత్ మనకి లెంత్ కూడా బాగుంటుంది.
దుప్పటా ఇదిగోండి వర్క్ అండి, థ్రెడ్ వర్క్ అండి, కట్ వర్క్ వస్తుంది దుప్పట అండి మేడం. దుప్పట కూడా పెద్ద దుప్పడాలు, పన్నా కూడా పెద్ద వస్తుందండి.
ఆహా, ఓకే ఓకే ఓకే.
అది ఇదిగోండి. ఇప్పుడు కస్టమర్లు అందరూ ఆఫీస్కి వెళ్ళాలన్నా కాలేజీకి వెళ్ళాలన్నా కొద్దిగా దుప్పడాలు అడుగుతున్నారండి.
అవును, అఫీషియల్గా ఉండాలి అంటే మనకి ఇలా కావాల్సింది కరెక్ట్గా.
మొత్తం మారిపోయింది. ఇదిగో ఈ టైటా టటానికి అన్ని కలర్స్ కొత్తగా వచ్చినాయండి.
ఓకే అండి.
టెన్ కలర్స్ వస్తాయి మేడం.
ఇది మనకి టాప్కి లైనింగ్ వస్తుందా?
దీనికి రాదు మేడం, లైనింగ్ రాదు మేడం, రాదు రాదండి.
లైనింగ్ అయితే రాదు.
కొన్ని కంపెనీస్ ఇస్తున్నా కొంతమంది ఇవ్వట్లేదండి.
ఓకే అండి.
ఇదిగండి నెక్స్ట్ దీంట్లోనే ఇంకో స్పెషల్ క్వాలిటీ ఉందండి.
ఇంకా స్పెషల్.
ఇదిగండి ఇంకో నాణ్యం క్వాలిటీ, దీనికి దీనికి రెండు వందల రూపాయలు ఎక్స్ట్రా ప్లస్ దుప్పటా స్పెషల్ అండి.
ఓకే. ఇప్పుడు ఈ మోడల్స్ అయితే ఎంత పడతాయండి?
దీని థౌజండ్ రూపీస్ అండి.
Thousand rupees.
అది
అమ్ముకునే వాళ్ళు ఎంతవరకు సేల్ చేసుకోవచ్చు వీటిని?
ఏదైనా అవసరం ట్వంటీ పర్సెంట్ ప్రాఫిట్ చేసుకుని అమ్ముకోవచ్చండి.
ఏదైనా ఈజీగా మనకి ఒక రెండు వందలు అయితే గ్యారంటీ.
తర్వాత ఇంటికాడ లేడీస్ నెలకి లక్ష రూపాయలు సేల్ చేసుకుంటే ఇన్కమ్ నెలకు పాతిక వేల రూపాయలు సంపాదించుకోవచ్చండి.
ఓకే.
ప్రతి కుటుంబంలో ఏంటంటే పిల్లలు చదివించుకోవాలండి. అంతా బీటెక్లు పిల్లలు అయిపోయారండి, ప్రతి ఒక్కరు బాగా చదివించుకోవాలి.
అవును,
ఒక ఇన్కమ్ చాలట్లేదండి. లేడీస్ అందరూ చాలా మంది మా దగ్గర కస్టమర్లు బాగా వస్తున్నారు.
సరిపోవట్లేదు.
దాదాపు హండ్రెడ్ మంది కస్టమర్స్ ఉన్నారు లేడీస్ కస్టమర్లు.
ఓకే.
నర్సాపేట, ఎన్నుకొండ, కర్నూలు, వైజాగ్ చాలా మంది వస్తున్నారండి. బాగా డిఫరెంట్ డిఫరెంట్ ఫోన్లు చేసి చెప్తారు అదే మెటీరియల్కి బాగా.
మెటీరియల్స్కి ఎందుకంటే ఓకే అండి.
అదిగండి దీనిలో ఇంకో ఇదిగండి ఇంకో మేడం హెవీ వర్క్ అండి. ఇది కంప్లీట్ వర్క్, దుప్పటా స్పెషల్ అండి.
ఇది మనకి ఇంకా కంప్లీట్గా వర్క్.
ఇది
దీనికి కూడా మనకి దుప్పట్టా సెల్ఫ్ వచ్చింది, మనకి ఆల్ ఓవర్ వచ్చింది.
మొత్తం అలా రండి. ఇదిగండి మేడం, ఈ దుప్పటా చేయాలంటే గుంటూరులో వెయ్యి రూపాయలు అడుగుతారండి.
కట్ వర్క్ వచ్చింది, ఆల్ ఓవర్ వచ్చింది. ఈజీగా ఇంత వర్క్ చేయాలంటే.
వెయ్యి రూపాయలు అడుగుతారు. మేము పన్నెండు వందల రూపాయలు డ్రెస్ ఇచ్చేస్తాం మీకు. వెయ్యి రూపాయలు దుప్పట అడిగితే మెటీరియల్ మేము పన్నెండు వందలకి ఇచ్చేస్తామండి.
ఓకే.
అంటే ఇక్కడికి వస్తే రకరకాల రేట్లు ఉంటాయండి. దీని మీద అది అనుకూలంగా రేట్లు ఇస్తాం మేము. మీకు జిఎస్టీ ఉందండి, ఫైవ్ పర్సెంట్ యాడ్ అవుతుంది.
ఓకే.
అది కొద్దిగా స్పెషల్ ఐటమ్స్ ఉంటాయి. ఏమన్నా ఆఫర్ ఐటమ్ ఉంటే మీకు తగ్గించేస్తామండి. ఈ వీడియో చెప్పాకన్నా గొప్పతనం కస్టమర్స్ చూపిస్తామండి. అదే ఇది కలర్స్ అండి.
ఓకే ఓకే. కస్టమర్లు ఆల్మోస్ట్ మీరు షాప్ని విజిట్ చేయండి. విజిట్ చేసిన
మేము ట్వంటీ ఫైవ్ ఇయర్స్ నుంచి అండి అసలు జిల్లాలోనే మేము డ్రెస్ పెట్టలు అంటే మాది ప్రత్యేకత.
ట్వంటీ ఫైవ్.
రంగన్న మా ఇది మా తాతగారి పేరులోనే ఉందండి రంగన్న డ్రెస్ పెట్టండి.
అవును, రంగన్న డ్రెస్ మెటీరియల్స్. ఓకే.
ఇదిగండి మేడం సార్
కలర్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయండి. విత్ మనకి వచ్చరికి ఏంటంటే ఇవన్నీ కూడా పొంగల్ డేస్ కాబట్టి.
నిన్న నిన్న వేసారంటే వాళ్ళు పండక్కి కొంతమంది ఈ మూడు పండుగలు ఉన్నాయని చెప్పి జనవరి ఫస్ట్ అని చెప్పి మన కస్టమర్ వచ్చి కాకాని వాళ్ళది వాళ్ళు వచ్చి టెన్ పీస్ తీసుకున్నారండి.
అవును. అబ్బా,
ఒకటే క్యాట్లాగ్ మాకు ఇచ్చేసి బ్యాగ్ బ్యాగ్ ఇమ్మన్నారు. అక్క చెల్లు ఉన్నారు, అందరు పంచుకుంటారట ఫ్రెండ్స్కి.
పంచుకుంటారు కదా. ఓకే ఓకే.
ఇదిగండి తర్వాత నెక్స్ట్ పార్టీ వేర్ ఐటమ్ అండి.
అవును. ఓకే.
ఇవ్వండి ఇవన్నీ తస్తారండి. కొంచెం మ్యారేజ్ ఫంక్షన్లకి వాటికి పనికి వస్తాయండి.
ఓకే, టస్సర్.
చాలా బాగుంటుంది. ప్లస్ ఇదిగండి వర్క్ వస్తుంది, సీక్వెన్స్ మగ్గం వర్క్ అండి, కాటన్ తస్సరండి ఇది.
వర్క్ ఇది మనకి కాటన్ కాదు కదా సార్? టస్సర్ టస్సర్.
అది ఇది తస్సరండి ఇది.
ఓకే, నెక్ దగ్గర వర్క్ చాలా హెవీగా ఉంది, బాగా మగ్గం వర్క్ వచ్చింది చూడండి ఎంత హెవీగా ఉందో.
ఇది కాదు, మగ్గం వర్క్ అండి ఇది. మేబీ అండి. బాటం కూడా నాణ్యం క్వాలిటీ అండి.
నాణ్యమైన క్వాలిటీ.
దుప్పటా వచ్చేమో ఇదిగోండి బెనారస్ దుప్పటా.
బెనారస్ మనకి వచ్చరికి ప్యూర్ క్వాలిటీ బెనారస్లో కూడా.
ఇప్పుడు బెనారస్లో కాస్ట్లీ దుప్పటదే సెవెన్ ఫిఫ్టీ చేస్తాండి ఇదిగా.
ఓకే ఓకే
ఇది madam dupatta seven fifty rupees. ఇవన్నీ అబో పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఉన్నాయండి.
ఓకే అండి.
మళ్ళీ పదిహేను వందల నుంచి రెండు వేల రూపాయలు ఉన్నాయండి. అది ఇది
రియలీ నైస్ అండి, చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా మనకి సంక్రాంతి, పొంగల్ వీటి కోసం మన ప్రత్యేకంగా రెడీ అయినటువంటి కలెక్షన్ అనమాట.
దుప్పట స్పెషల్
అండ్ మనకి డ్రెస్ మెటీరియల్స్లో మీరు కనుక గమనించారంటే హ్యూజ్ కలెక్షన్ అయితే మీకు రంగన్న డ్రెస్ మెటీరియల్స్లో అందుబాటులో ఉంటుంది.
ఇదిగోండి ఇదిగోండి ఇదిగోండి.
ఓకే, ఇది మనకి బుట్టా కూడా వచ్చింది.
ఇది ప్లస్ షిమ్మ అదేండి ఆరగంజి అండి.
ఆర్గంజా, అదే అది బ్రాసు వర్క్ ఇక్కడ కనిపిస్తుంది సార్.
ఆరగంజిలో అది బ్రాస వర్క్ అండి మేడం. ఇదంతా బ్రాస అండి లైట్గా, ప్లస్ మగ్గం వర్క్ మేడం.
నెక్కి ఫుల్.
ప్లస్ ఈ మ్యారేజ్ ఫంక్షన్ ఏంటంటే కొంతమందికి పిల్లలకి దుప్పటా డిజిటల్ దుప్పటాలు అడుగుతున్నారండి.
అవునవునవును,
ఇప్పుడు వచ్చే యూత్ కాలానికి డిజిటల్ దుప్పటాలండి.
డిజిటల్ దుపట్టా, Very nice.
చాలా బాగుందండి మేడం. Dupatta కూడా టోన్ ఆఫ్ కటింగ్ అండి. అది కొద్దిగా ఎన్ని పదిహేను నుంచి రెండు వేల రూపాయలు
వీటన్నిటికి అన్నిటికీ మనకి బాటమ్స్ ప్రొవైడ్ ఉంటాయి.
ఆ కంపల్సరీ ఉంటాయండి మేడం.
ఓకే అండి. ఇప్పుడు మాకు ఏదైనా డిజైన్, ఇప్పుడు ఈ డిజైన్ చూపించారు, ఈ డిజైన్లో మనకి ఎన్ని కలర్స్ రావచ్చు బహుశా?
సింగిల్ సింగిల్ వస్తుంటాయండి.
అన్ని కూడా సింగిల్ సింగిల్స్ వస్తుంటాయి.
మీకు ఈ రోజు చూపించిన రెండు మూడు ఉండవండి. మీరు ఎవరు త్వరగా ఆర్డర్ చెప్తే వాళ్ళకి ఉంటాయండి.
ఓకే,
మళ్ళీ నాకు ఇదే కావాలని వన్ మంత్ అడిగితే ఉండదండి. ఎప్పుడు స్టాక్ అప్పుడు అండి.
ఏ రోజుకి ఆ రోజు.
మాది హోల్సేల్ మార్కెట్ అండి.
ఓకే అండి,
ఏ టైంలో ఉంటుందో ఏ టైంలో అయిపోతూ ఉంటాయి. షాప్కి వస్తే వంద రకాలు చూపించగలమండి.
వంద రకాలు చూపిస్తాం.
ఇదిగోండి, ఇదిగో మెట ఇదిగో మెటాలిక్ క్లాత్ అండి. ఇది మెటాలిక్ అండి.
మెటాలికా సార్? మెటాలిక్.
ఇందాక డార్క్ మెటాలిక్, ఇదేమో స్మూత్ మెటాలిక్ అండి.
ఆహా, ఓకే ఓకే ఓకే.
ఇదిగోండి ప్లస్ వర్క్ అండి ఇది.
వర్క్.
ఈ దుప్పటా కూడా వర్క్ అండి. ఇది దుప్పటా
ఆహా, దుపట్టా కూడా మనకి ప్లెయిన్ కాకుండా సెల్ఫ్ వర్క్.
దుప్పటా పెద్ద వర్కులండి మేడం.
సార్ మెటీరియల్స్ చాలా హ్యూజ్, చాలా బాగున్నాయి సార్, చాలా బాగున్నాయి.
మెటీరియల్ బాగా చెప్తాను.
క్వాలిటీ కూడా హెవీ ఉంది.
ఇదిగోండి దీంట్లో టూ Colours madam.
Two colours వస్తాయా? పింక్ మనకి ఎల్లోనా, ఇది మనకి వచ్చేసరికి బాటమా?
ఇంకోటి అమ్మా ఆ బాటం madam.
Bottom. Okay, nice, very nice.
అది ఓకే
నేను చెప్పేది ఏం లేదండి, ఎవరైనా డ్రెస్ మెటీరియల్స్
చాలా ఉన్నాయి చూపిస్తే. ఇదిగోండి స్టాఫ్ తక్కువ ఏంటంటే పండటం కదా, కింద కౌంటర్లు ఉన్నాయండి.
ఈరోజు అవునవునవును, కిందంతా కూడా మనకి వచ్చేసరికి ఫుల్ బిజీగా అయితే ఉన్నారు.
ఇదిగోండి ఇదిగోండి
ఓకే అండి, దుపట్టానా ఈ మెటీరియల్కి?
ఏంటంటే మా కస్టమర్ పండగల కోసం అని చెప్పి కొద్దిగా చూపిస్తున్నా కస్టమర్లకి. యూట్యూబ్లో రండి కొద్దిగా పండగ అదే అది అడుగుతున్నారు, చాలామంది ఫోన్లు చేస్తున్నారు.
కస్టమర్లు రిక్వెస్ట్ అండి, రంగన్న డ్రెస్ మెటీరియల్ నుంచి ఇంకా వీడియో రిలీజ్ అవ్వలేదని.
ఇదిగోండి దుప్పటా చూడండి. సో బ్రాసో మీద దుప్పటా అండి.
ఓకే, బ్రాసో మీద.
బ్రాసో మీద ఫస్ట్ డిజిటల్ ప్రింట్ అండి.
ఓకే, డిజిటల్ వచ్చిందా? ఓ దుపట్టా చాలా సంథింగ్ ఉంది.
చూడండి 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 ఫంక్షన్కి వేసుకుంటే చాలా ఫైన్ కూడా అండి. కస్టమర్కి వెళ్ళి చూడాలి అందరూ.
అవును,
అమ్మో ఎక్కడ కొన్నారమ్మా ఇది షాప్లోని. ఇది అదే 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 Okay madam.
అంటే కొంచెం డిఫరెంట్గా ఉంటే న్యూ లుక్ ఉంటుంది అనమాట. Really nice. ఇది మనకి టాపా విత్ మనకి బాటము.
టాప్ అండి ప్లస్ బాటం వచ్చి రెడ్ కలర్ అండి.
ఓకే, దుపట్టా కూడా భలే ఇచ్చారు, చాలా బాగుంది, నైస్.
ఇదండి ఇది ఇదండి దీంట్లోనే ఇది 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 మీకు చెప్పాలంటే తస్సరండి.
ఇది మనకి మెటీరియల్ ఏంటి అంటే ఫ్యాబ్రిక్,
ఇది ఇది తస్సరండి.
ఇది కూడా టస్సరు.
ఇదిగండి దుప్పట ఫస్ట్ అండి.
ఓకే, ఓకే. చాలా డిఫరెంట్గా ఉంది, చాలా బాగుంది. దుపట్టా స్పెషలా?
ఎప్పుడంటే ఎప్పుడు అయిపోతూ ఉంటాయండి ఈ పండగ కదా.
ఓకే ఓకే, ఫెస్టివల్ కాబట్టి.
ఈ మనకి ఏంటంటే మెయిన్ పండగ ఏంటంటే సంక్రాంతి అండి.
అవును, మూడు రోజులు కాబట్టి.
ఏంటంటే ఆ పంట వచ్చిన ఆనందం మీద ఉంటారండి. ఆ వరి పంట పండి సంతోషం, ఇంటికి వచ్చిన పిల్లలందరికీ డబ్బులు ఇస్తారు తల్లిదండ్రులు, చక్క మంచి మంచి బట్టలు కొనుక్కుంటారు.
అవునవునవును.
సంక్రాంతి అంటే మనకి బాగా అసలు కుటుంబ సమేతగా వస్తారు.
కుటుంబ పండగలాగా బాగుంటుంది.
తర్వాత మనకి ఏంటంటే హైదరాబాద్ చాలా మంది వస్తారు, మన పాత కస్టమర్లు మొత్తం ఫోన్ చేసి మూడు రోజులు కొనుక్కుంటారు ఐటమ్స్ అన్ని.
ఓకే
సంతూరు వచ్చాను ఆనందం మీద కొనుక్కుంటారండి.
ఓకే అండి.
హైదరాబాద్లో లేక కాదు, సిటీలో ఉంటాయి, డబ్బులు ఉంటాయి, అక్కడ బట్టలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
అవునవును.
కానీ మన సంతూరులో కొనుక్కున్న సంతోషం వేరు, అది ఆనందం వేరు.
సంతోషం వేరు.
ఇదిగోండి ఇదిగోండి
ఓకే, వీటిలో కలర్స్ అనమాట. కనకాంబరం కలరు, అలానే గ్రే కలర్, ఇలా కలర్స్ అనమాట.
ఇదిగోండి
ఓకే, ఇవి మళ్ళీ మనకి వేరా సార్?
ఈ ఐటమ్ ఏంటండి మళ్ళా ఇది వచ్చి ఈ పన్నెండు వందల రూపాయలు అండి. ఇది తొమ్మిది నుంచి పన్నెండు వందల లోపు ఉంటాయండి.
పన్నెండు వందల రూపాయలు పడుతుంది.
అది అంటే కరెక్ట్గా చెప్పాం, ఇక్కడ మీరు వస్తే చెప్తాం రేట్లు, మాది హోల్సేల్ కదా
ఓకే ఓకే. ఒకవేళ ఆన్లైన్లో సర్వీస్ అయితే ఉంది కదా మనకి, ఆన్లైన్ ఎక్కడికైనా కూడా మీకు ఏదైనా కూడా ప్రైస్ ఇంత అని చెప్పేశారనుకో, వాటిలో కావాల్సిన మీకు హై క్వాలిటీ కావాలంటే హై క్వాలిటీ, అండ్ మీకు కొద్ది తక్కువ ప్రైస్లో కావాలంటే తక్కువ ప్రైస్లో మీకైతే వీడియో కాల్ కూడా ప్రొవైడ్ అయితే చేస్తారనమాట, గమనించండి.
ఉంది అండి. ఓకే, అలా అయితే చెప్పగలమండి. అది అంటే
అండ్ చాలా కలెక్షన్ అయితే మీకైతే అందుబాటులో ఉంది.
ఇదిగోండి
వాసవి కాంప్లెక్స్ పదిహేడు పద్దెనిమిది రంగన్న డ్రెస్ మెటీరియల్స్ wholesale shop, first line.
ఫస్ట్ లైన్ ఇదిగోండి. ఇది కొద్దిగా మేడం, ఇది మగ్గ వర్క్లోనే డిజిటల్ ప్రింట్స్ అండి.
Okay
ఏంటి డిజిటల్ ప్రింట్, దుప్పటి వచ్చి సెల్ఫ్ మ్యాచింగ్ అండి.
ఓకే, డిజిటల్ వచ్చి మనకి మగ్గం వచ్చింది. ఓకే, కాంట్రాస్ట్ చూపించారు.
ఇందాక అన్ని కాంట్రాక్ట్ చూపించాము. ఇది కొద్దిగా మ్యారేజ్ ఫంక్షన్లకి, బర్త్డే పార్టీలకి వాటికి రెడీమేడ్ ఏంటంటే కొంతమంది సెట్ కాదండి.
ఇది మనకి చాకో సీక్వెన్స్ కూడా వచ్చినట్టుంది, అంటే మనకి ఇలా సీక్వెన్స్ వర్క్ కూడా వచ్చిందండి.
ఓకే, ఈ రేటుకి కస్టమర్ అడగచ్చు మేడం, ఈ రేటు మాకు రెడీమేడ్ వస్తాయని అడగచ్చు.
ఓకే,
రెడీమేడ్ రెండు వేలకు వస్తాయి, ఇవి కూడా పడతాయి. కానీ మనం నచ్చిన కుట్టించుకోవచ్చు విధానం అయ్యిందే సెట్ కావండి సరిగ్గా బాడీకి. ఇదైతే కరెక్ట్ పర్ఫెక్ట్ కుట్టించుకోవచ్చు అండి.
అండ్ ఇంకోటి ఏంటంటే లైఫ్ కూడా ఎక్కువ రోజులు రాదు.
అసలు వంద వాష్ చేసినా గ్యారంటీ అండి, వంద వాష్ చేస్తామండి. ఇదిగోండి చాలా చూసుకోండి.
పట్టు బార్డర్ వచ్చింది దుపట్టాకి, భలే ఉంది ఇది కూడా.
ఇదిగోండి ఇది పార్టీ వేర్ ఐటమ్ అండి.
పార్టీ వేర్ ఐటము.
ప్రజెంట్ ఈ పండగలకి నైరా కట్టు, ఆలియా కట్టు అని చెప్పుకున్నారు చాలామంది.
ఓకే, అవును, ఆలియాస్ నైరాస్కి మనకి మార్కెట్లో మంచి డిమాండ్ అయితే ఉంది.
మనందరికీ ఇప్పుడు జనాల క్రేజ్ వచ్చింది.
అవును.
ఒకప్పుడు ఐదు మంది ఫస్ట్ మీద ఇస్తే ఎవరికి తెలియదా, ఇప్పుడు వచ్చి హైదరాబాద్ సిటీని చూసి మన వాళ్ళు కూడా డెవలప్ అయిపోయారు ఫాస్ట్గా.
<laughs> ఓకే.
దాన్ని బట్టి ఏమండి నైరా కట్ ఆలియా కటింగ్ అన్నారు. అదిగండి ఇదండి ఇదిగండి నైరా కట్ అంటే ఏమో మేడం సైడ్ కట్ వస్తుంది, సైడ్ కట్ వస్తుంది.
అవునవునవును.
ప్లస్ నెక్స్ట్ ఆలియా కటింగ్ ఏమో ఫ్రంట్ వర్క్ వస్తుంది. ఇదిగోండి ఫ్రంట్ వర్క్ వస్తే అదండి.
ఫ్రంట్ మనకి నెక్ అంతా వర్క్ వస్తుంది.
వీటిలో క్యాట్లాగ్ ఐటమ్ అండి మేడం. వీటిలో క్యాట్లాగ్ వచ్చి బ్యాగ్ తీసుకోవాలా హోల్సేల్కి ఎయిట్ పీస్ వస్తుంది క్యాట్లాగ్.
ఓకే, రెడీమేడ్స్.
ఇలా ఇదిగోండి రెడీమేడ్ అండి. బాటం బాగుంటుంది, సూపర్ ఉంటుంది, చున్నీ బాగుంటుంది, డిఫరెంట్ క్వాలిటీ అండి ఇది.
ఓకే
వీటిలో తక్కువలో కూడా ఉన్నాయి కానీ క్యాట్లాగ్ ఇది ఫైన్ క్వాలిటీ అండి మనకి.
ఓకే,
ఇది ఎంత కస్టమర్ వచ్చా మనకి ఇబ్బంది లేదు. ఇదిగోండి ఎయిట్ మ్యాచింగ్, ఎయిట్ మ్యాచింగ్ అండి.
ఓకే, ఎయిట్ మ్యాచింగా?
ఎయిట్ మ్యాచింగ్ మేడం.
ఆలియాలు వచ్చేసరికి మనకి ఎయిట్ మ్యాచింగ్ ఉన్నాయి.
ఇదిగోండి ప్లస్ నా ఇదే మ్యాచింగ్లో నైరా కట్ ఉందండి.
ఓకే, బాటమ్ దుపట్టా. నైరా కూడా ఎయిట్ మ్యాచింగేనా?
ఎయిట్ మ్యాచింగ్ అండి. ఇదిగోండి డిజైన్స్ ఇదిగోండి నైరా కట్ ఇది చూడండి ఒకసారి.
ఓకే,
ఇదిగోండి ఎక్సలెంట్ ఐటమ్ అండి. నిన్న నెల్లూరు ఆర్డర్ వచ్చింది పది బ్యాగ్స్.
హ్మ్.
ఇదండి ఇది ఎక్కువ ఇప్పుడు ప్రజెంట్ రెడీలో ఉంది స్టాక్ అండి.
ఓకే.
మళ్ళీ మీకు కావాలంటే ఇదండి, దీనికి ఏరియా తక్కువలో కూడా ఉంది మీకు, ఫిఫ్టీ రూపీస్ తక్కువలో ఏరియా కంపెనీ ఉంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
ప్లస్ ఇది మనకు బ్యాగ్ వద్దు అమ్ముకున్న వాళ్ళకి మాకు బ్యాగ్ వద్దు రేట్ తక్కువ కావాలంటే ఇదిగోండి ఇదిగోండి దీని దీనికి వన్ ఫిఫ్టీ రూపీస్ డిఫరెంట్ అండి.
One fifty rupees difference.
difference ఇదిగోండి ఇదిగోండి ఆరు నుంచి ఆరు వందల యాభై రూపాయలు వస్తాయండి.
ఓకే.
ఇదిగోండి ఆరు యాభైలో ఇదిగోండి నైరా కట్ అండి.
ఆ, ఇవైతే ఆరు వందల యాభై రూపాయలు పడుతుంది. ఆరు వందల యాభై ఇంటూ నాలుగు ఉంటాయి లోపల, నాలుగు ఉంటాయి.
అదైతే ఏడు యాభై క్యాట్లాగ్, అది నాలుగు వస్తాయి మేడం. ఒక పీస్ వచ్చి ఆరు యాభై అండి.
ఆ, ఆరు యాభై పడుతుంది.
వన్ పీస్ వచ్చి ఆరు యాభై అండి.
ఉమ్.
ఈ నాలుగు వస్తాయి. అదే మీకు క్యాట్లాగ్ అంటే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి.
ఉమ్.
అది ఇవ్వండి మేడం.
ఇలా క్యాట్లాగ్ అయితే సెవెన్ ఫిఫ్టీ రూపీస్ పడుతుంది.
అది ఓకే.
ఉమ్, ఉమ్.
దానికి దీనికి వన్ ఫిఫ్టీ రూపీస్. ప్లస్ దాంట్లో స్ట్రైట్ కట్ కూడా ఉందండి, త్రీ పీస్.
ఆ. ఆ.
ఇది వచ్చి ఇది four fifty to five hundred rupees అండి ఈ త్రీ పీసు.
ఆహాహా. ఉమ్. ఓకే ఓకే. ఉమ్, ఉమ్.
ఇది హోల్సేల్ రేటు.
ఉమ్.
మీకు కావాలంటే కింద మా షాప్ ఉంది, ten percent extra G S T add అవుతుంది.
ఉమ్. ఉమ్.
మళ్ళీ కొంతమంది వచ్చి మాకు చెప్పలేదని అడుగుతారు, ఉన్న చెప్తున్నా మాది హోల్సేల్ బండి తీసుకుంటే ఇదే రేటు, రూపాయి కూడా ఎక్కువ తీసుకోం.
ఓకే ఓకే. ఉమ్, ఉమ్. ఉమ్, ఉమ్.
అది ఇట్లా టెన్ డీల్స్ ఉన్నాయండి ఇటు కూడా.
ఓకే అండి.
ఇది ఇంకా చీపడానికి ఎక్కువ టైం లేదు, పండగ టైం కదా.
ఆ, ఆ.
ఇదిగోండి ఇది ఈ ఈ నాలుగు రోజులే పండగ అండి.
అంటే మనకి వచ్చరికి ఫెస్టివల్స్ సీజన్ కాబట్టి ఒక జస్ట్ ఒక ఇంటిమేషను. ఆ.
ఈ నాలుగు రోజులు కూడి పెట్టేది. వచ్చిన వాళ్ళు కస్టమర్ కూడా ఎక్కువసేపు ఆడుతున్నా బతిలాడుకున్నాం.
<laughs> అదే అదే నిజమే, మీరు చెప్పిన మాట ప్రతిదీ నిజమండి.
కస్టమర్లు వచ్చి గంట గంట మాడుతారు, అమ్మా రిక్వెస్ట్ అమ్మా, అదిగో మాకు ఓపిక లేదమ్మా, ఈ నాలుగు రోజులు అమ్మా అని చెప్తున్నా పండగ.
ఉమ్, ఉమ్, ఉమ్. ఉమ్.
ఇదండి, ఇది ఓకేనా ఐటమ్స్?
ఓకే అండి, అర్థమైంది అర్థమైందండి.
ఓకే మేడం. ఇది ఇంకా ఇట్లా వస్తే షాప్కి వస్తే చాలా క్యాటలాగ్స్ ఉన్నాయి మేడం, సూపర్ క్యాటలాగ్ ఉన్నాయి.
ఉమ్. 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 ఓకే ఓకే.
నెక్స్ట్ ఇంకోటి, ఇందాక మీకు డ్రెస్ మెటీరియల్ చూపించారు కదా, పార్టీ పదిహేను నుంచి పదహారు వందలు టాప్స్ అండి.
ఆ. ఓకే.
ఇవి Tops costly, different different market ఎక్కడా లేదు.
టాప్సా? okay. ఇప్పుడు ఇవి ఏంటి ఎం టూ డబుల్ ఎక్స్ఎలా?
కాంబో ప్యాకింగ్ అండి.
కాంబో ప్యాకింగా?
ఇదిగోండి ఇదిగోండి ఇది ఒకటి మీకు చూపిస్తాను మేడం, మామూలుగా చూపించే టైం లేదు.
ఉమ్. ఉమ్.
మళ్ళీ మళ్ళీ పొజిషన్ వేస్తే స్టాప్ లేరండి మడత చేసుకోవడానికి.
ఉమ్, ఉమ్.
ఇదిగోండి చూడండి, చాలా లెనిన్ స్టైల్లో ఉంటుందండి, షిమ్మరు లెనిన్ స్టైల్లో ఉంటుంది.
ఉమ్. లైనింగా? ఉమ్. ఉమ్. ఓకే.
ఇదిగోండి ప్లస్ సీక్వెన్స్ వర్క్ అండి, digital print plus M L X L అండి, నాలుగండి.
Sequence digital combo pieces. ఉమ్.
ఇదిగోండి వీటిలో చూడండి ఎక్సలెంట్ డిజైన్స్ అండి.
ఉమ్, ఉమ్.
అసలు మనకి మార్కెట్లో దొరకవు. ఎన్ని థౌజండ్ రూపీస్ అండి, అంటే మేము కరెక్ట్గా చెప్పట్లేదు, ఎయిట్ ఫిఫ్టీ నుంచి థౌజండ్ రూపీస్ ఉంటాయండి హోల్సేల్.
అవును. ఉమ్, ఉమ్.
ఇదిగోండి ఇట్లా
ఈ వర్కులు అయితే అంతే, టాప్స్ ఇవన్నీ కూడా.
ఇవి కూడా టాప్స్ అండి, మొత్తం హ్యాండ్ వర్క్ అండి.
ఉమ్.
ఎప్పుడే స్టాక్ వచ్చింది, మేము రేట్లు కూడా వేసుకోలేదు.
ఉమ్.
ఇవ్వండి కస్టమర్లు అడుగుతున్నా చెప్పి వీడియో వదులుతున్నాం అండి ఇప్పుడు.
ఉమ్, ఉమ్.
ఇది మేడం డిఫరెంట్, ఇది అసలుకి మగ్గ వర్క్ అండి.
ఉమ్, ఉమ్.
చూడండి ఫ్లవర్స్ అండి.
ఉమ్, ఉమ్.
మన గుంటూరులో ఈ వర్క్ చేయాలంటేనే వెయ్యి రూపాయలు అడుగుతారండి.
అవునవును, డ్రెస్ ఇస్తున్నారు విత్ లైనింగ్తో, హెవీ మెటీరియల్తో.
మేము వెయ్యి రూపాయలకి డ్రెస్ ఇచ్చేస్తాం. అది ఛాలెంజ్ చేసేది. ఇదిగోండి ప్లస్ లైనింగ్ రాదు. ఇదిగోండి లోపల లైనింగ్.
విత్ లైనింగ్ విత్ హెవీ మెటీరియల్తో.
ఇదిగోండి అసలు కద్ద స్టైల్ ఉంటుందండి. అసలుకి పార్టీ వేర్కి వెళ్తే ఇదిగోండి రెండు వేల రూపాయల డ్రెస్ టాప్ అంటే కొంటారు ఇది బయట షోరూంలోకి వెళ్తే.
ఓకే ఓకే, ఫ్యాబ్రిక్ చాలా ఫైన్ ఉంది.
అసలు సూపర్ బటన్ అండి. ఇదిగోండి లోపల వర్క్ కూడా సూపర్ ఉంటుందండి మేడం.
ఉమ్.
ఇదిగోండి లైనింగ్ కూడా ఇదిగోండి బయట పిచ్చి లైనింగ్ వేసి అమ్ముతారు ఛాలెంజ్ చేసి.
ఉమ్. ఉమ్. ఉమ్.
ప్యూర్ కాటన్ లైనింగ్ అండి ఇది, బ్రాండ్ కంపెనీ వాడిదండి.
ఉమ్. ఓకే ఓకే.
ఇదిగోండి చాలా బ్రాండెడ్, అన్ని ఎక్స్క్లూజివ్ షోరూమ్లు ఉంటాయి. ఈ కంపెనీ వాడు ఎవడు మాల్ వాళ్ళకి ఇవ్వడు, చిన్న చిన్న షాపులకి ఇవ్వడు.
ఉమ్, ఉమ్. ఉమ్.
వాళ్ళు బ్రాండ్ ఇలువ పోతుందని చెప్పి ఇవ్వడు త్వరగా.
ఉమ్.
చూడండి దీంట్లో
ఇవి కూడా మనకి combo pieces, medium, large, X L, double X L.
combo M L X L double X అండి మేడం. ఇదిగోండి దీంట్లో డిజిటల్ ప్రింట్స్ అండి.
Okay. ఉమ్.
చూడండి అంటే ఇది ఓపెన్ చేయండి.
ఓకే అండి.
కస్టమర్లు పండగకి రమ్మనండి. చాలా రకాలు ఉంటాయి, మోడల్ మారుతాయి, మంచి మంచి ఐటమ్స్ వస్తాయి. రంగన్న షాప్ అంటే డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. డ్రెస్ మెటీరియల్ అప్డేట్ వచ్చేస్తుంటాయి.
ఓకే అండి.
మా అది ఇదిగోండి, దీంట్లోనే హాలే కటింగ్లో ఇందాక క్యాటలాగ్ చూపించాదా, ఈ కంపెనీ వాడి స్పెషల్ క్వాలిటీ అండి.
అవును.
ఈ అసలు ఈ మెటీరియల్ వేరు, ఈ కాంబో ప్యాకింగ్ వేరు, ఈ స్టైల్ వేరు, ఈ సీక్వెన్స్ వర్క్ అండి.
ఓకే.
కొద్దిగా మ్యారేజ్ అయిన వాళ్ళకి మ్యారేజ్ అయిన వాళ్ళు ఏంటంటే కొద్దిగా డీసెంట్ అడుగుతారండి.
ఫ్యాబ్రిక్ బాగా హై ఉంది. డీసెంట్గా.
వాళ్ళకి ఏంటంటే కొద్దిగా సింపుల్గా ఉండాలి మ్యారేజ్ అయిన వాళ్ళకి.
ఓకే.
ప్లస్ ఇదిగోండి, దీనికి బాటం కూడా ప్యాంట్ కూడా ఎక్సలెంట్ బాటం అండి. కచ్చిరా బాటం కాదు, ఎక్సలెంట్ బాటం.
Bottom excellent bottom.
Dupatta చూడండి, మళ్ళా దుప్పట కూడా సీక్వెన్స్ వర్క్ పెద్ద దూదిలా ఉంటుంది. అది దాని గురించి అది. ఓకే మేడం, అది ఉన్నాయి టూ, దీంట్లో టూ కలర్స్ మేడం, టూ కలర్స్ ఇదిగోండి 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 మేడం.
వీటిలో మనకి టూ కలర్స్ ఉన్నాయా? పింక్ అండ్ బ్లూనా? ఈ కాంబినేషన్ ఒకటి, ఆ కాంబినేషన్ ఒకటి.
ఇవి ఉన్నంత వరకే స్టాక్, మళ్ళీ కావాలన్నప్పుడు ఉండవు.
ఓకే అండి.
అది మళ్ళీ ఓకే.
ఓకే.
ఇప్పుడు జనవరి ఫస్ట్కి పండగలకి అన్నీ వాడతారు రెగ్యులర్గా, ఇబ్బంది లేదండి.
బయట ఎనీ టైం మనకి. ఓకే.
ఈ వైట్ కూడా మంచి క్వాలిటీ అండి, అకోబా వర్క్ అండి. ఇది అకోబా వర్క్ అండి.
అకోబా వర్కా?
అకోబా వర్క్ దుప్పట కూడా నాణ్యమైన షిఫాన్ అండి.
ఓకే.
కొంతమంది ఇది కాటన్ అంటే తక్కువ రేట్లు అమ్ముతారు, మేము కొద్దిగా నాణ్యమైన క్వాలిటీ అమ్ముకుంటామండి. మాకు పది రోజులు లేట్ ఏం పర్లేదు, మంచి క్వాలిటీ అమ్ముకుంటామండి.
టాపు బాటమ్ ఉంటుందా?
టాప్ అండి, ఆ బాట సేమ్ అండి, సెల్ఫ్ మ్యాచింగ్ అండి.
ఓకే ఓకే, సెల్ఫ్ matching ఉంటుంది.
ప్లస్ ఇవ్వండి దుప్పట షిఫాన్ బేసిక్ అండి.
భలే ఉంది అసలు దుపట్టా కూడా.
అది అది అండి.
ఇది మనకి లైనింగ్ ఏమైనా ఉంటుందా టాప్కి?
దీనికి ఇవ్వండి కాటన్ ఇవ్వండి.
ఇవ్వరు, మనం బయట లైనింగ్ వేసుకుని కుట్టించుకోవాలి.
ఓకే ఓకే. ఏంటంటే వైట్కి ఏంటంటే ఆటోమేటిక్ జనరల్గా పెట్టి కూడా తీసుకుంటారు, ప్లస్ లైనింగ్ దొరుకుతుంది, ఇబ్బంది లేదు.
అవును.
ఆన్లైన్ క్వాలిటీ. దీంట్లో ఫోర్ డిజైన్స్ వస్తాయండి బండికి.
ఫోర్ డిజైన్సా?
ఇవ్వండి మేడం, ఇది ఒక డిజైన్ మేడం, ఇదిగోండి ఇది ఒక డిజైన్ మేడం, ఇదిగోండి ఇది ఒక డిజైను, ఇదిగోండి ఇది ఒక డిజైన్ అండి.
ఓకే. ఓకే అండి.
మీది దుప్పట వచ్చి షిఫాన్ బేసిక్ అండి అది.
షిఫాన్ బేస్ ఉంటుంది. ఓకే అండి.
ఓకే.